నాయీబ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించడం అభినందనీయమని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు వైద్యం శాంతారాం పేర్కొన్నారు. ఒంగోలులోని పద్మావతి ఫంక్షన్ హాల్లో ఆదివారం నాయీబ్రాహ్మణ ఉచిత వివాహ ఐదవ పరిచయ వేదిక జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన శాంతారాం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆరు రాష్ట్రాల నుంచి సుమారు వెయ్యి మంది వధూవరులకు సంబంధించిన బయోడేటాలు రావడం సంతోషంగా ఉందని అన్నారు. ఉద్యోగం, కులవృత్తులు చేసుకుంటూ యువతీ యువకులను ఒకే దగ్గరకు చేర్చి వివాహ సంబంధాలను కుటుంబ బంధాలుగా చేస్తున్న జిల్లా నాయీబ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్, సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పుటూరి బాలగురుస్వామి, డాక్టర్ వెంకటరమణ, కె వీరాంజనేయులు, వేదిక కన్వీనర్ రాఘవ, పొతగమూరి మధుబాబు, గుంటూరు ఆదియా, గుంటూరు రాంబాబు, పెళ్లూరు చినవెంకటేశ్వర్లు, నిడమానూరు రమేష్, అన్నవరపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నాయీబ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక నాయకులు, అదేవిధంగా బోర్డు మెంబర్ గారు, అదేవిధంగా గురుసామన్న మీరందరూ కూడా అన్న వెంకటేష్ అన్న బయట ప్రెస్ మీట్ జరుగుతుంది, బయటికి వెళ్ళండి, బయట రిజిస్ట్రేషన్ దగ్గర ఉంది. మన కాణిపాకం ఈవో శ్రీ పెంచల కిషోర్ గారి చేతుల మీదుగా బోర్డు మెంబర్కి చిరు సత్కారం.
వివాహ పరిచయ వేదికకు ఒక్కరోజు ముందరే ఇక్కడ వచ్చి ఉండి ఈ ఏర్పాట్లు కూడా నా చేతుల ద్వారా మీ నా సహాయ సహకారాలు కూడా చేయడానికి మీ అందరి ముందర
ఇంకొక మాట చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు లేటుగా వచ్చాడు కాబట్టి తను చెప్పాలనుకునేవన్నీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే ఇప్పటికే ఈ
పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసు. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వైద్యం.
మంది వచ్చింటారా?
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఇది కొద్ది బ్రీఫ్గా చెప్తే ఎంతమంది వచ్చి ఉంటారు మనకి?
ఏ సంవత్సరం ఏ సంవత్సరం స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా ఏంటి?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయి బ్రాహ్మణ ఐదవ ఉచిత వివాహ పరిచయ వేదిక ఈరోజు ఈ కార్యక్రమం చూసాము. ఈరోజు రావడం కూడా నేను కానీ మా స్నేహితులు కానీ మా కుల సభ్యులు కానీ చాలా అదృష్టవంతులుగా భావిస్తూ, ఇట్లాంటి ఈ రోజుల్లో మ్యాట్రిమోనీ అనే కార్యక్రమాలు పెట్టి ఎన్నో వేలు డబ్బులు, లక్షల డబ్బులు తీసుకుంటున్న సమయంలో మా కులం నాయీబ్రాహ్మణ కులంలో ఉచిత పరిచయ వేదిక, ఉచిత వివాహ పరిచయ వేదిక పెట్టడం ఇది ఐదో సంవత్సరం. ఈ ఐదు సంవత్సరాల్లో మన నాదెండ్ల రాఘవ గారు కానివ్వండి, అన్నవరపు వెంకటేశ్వర్లు కానివ్వండి, ఇంకా మా స్నేహితులందరూ, మా టీం మొత్తం చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషం. ఎక్కడ ఇందులో డబ్బులు తీసుకోవడం కానీ, ఫీజులు కట్టుకోవడం కానీ ఇట్లాంటిది ఏది లేకుండా చేసిన దానివల్ల మేము నాయీ బ్రాహ్మణ రాష్ట్రం మొత్తం మా కులం తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. నాలుగు రాష్ట్రాల్లో ఉన్న మన నాయి బ్రాహ్మణ సోదరులు సుమారు ఈరోజు నాలుగు వేల మంది పైచీలుగా ఈరోజు రావడం, ఇక్కడ రిజిస్ట్రేషన్లు కూడా జరిపించుకోవడం, సుమారు ఈ నాలుగు వేల మందిలో సుమారు ఐదు వందల నుండి వెయ్యి మంది వివాహాలు ఈరోజు దాని డీటెయిల్స్ కూడా మీన్స్ ఒక కమ్యూనికేషన్ ఇది కూడా ఈరోజు వచ్చేస్తుంది. మళ్ళీ అయిన తర్వాత ఇంకా రావడం పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మహోత్తరమైన కార్యక్రమం. అన్ని దానాల కంటే మహాదానం ముందు కాలంలో వేరేది ఉండేది. ఈ కాలంలో అయితే వివాహ పరిచయ వేదిక దానం చాలా గొప్పది. ఎందుకంటే ఈ టైంలో ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు కూడా పెళ్లి కాలంలో చాలామంది ఉన్నారు. అట్లాంటి సమయంలో ఈ కార్యక్రమాలు పెట్టి చిన్న వయసులో పెళ్లి చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ఆ టీము మొత్తానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నా పేరు నాదెండ్ల రాఘవ, నాయీబ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కన్వీనర్, ongole, prakasham జిల్లా. మా ఈ యొక్క నాయీబ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి విచ్చేసిన నాయీబ్రాహ్మణ సోదరులకి, సోదరీమణులకి, అదేవిధంగా ఈ కార్యక్రమం కోసం ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా నాయీబ్రాహ్మణ ముద్దు బిడ్డ అన్న టీటీడీ బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారికి, అదేవిధంగా ఉప్పుటూరి బాలగురుస్వామన్న గారికి, పెల్లూరి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా rrr క్యాటరింగ్స్ నెల్లూరు జిల్లా నుంచి అన్న నవనిర్మాణ సేన రామన్నకి, అదేవిధంగా బెంగళూరు నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్న నర్సింగ్ కాలేజీ అధినేత అన్న రమణన్నకి, అదేవిధంగా మా టీం సభ్యులందరికీ కూడా మా యొక్క ఉచిత వివాహ పరిచయ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం prakasham జిల్లాలో ఇది ఐదో కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మేము ఇప్పటికీ మూడు వేలకు పైగా వివాహాలు కుదర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహ పరిచయ ద్వారా ఉచితంగానే సేవ చేయాలనే ఒక భావజాలంతో ఈ యొక్క వేదికను ఈరోజు ongole ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహాలని మూడు వేల నుంచి ఆరు వేల దాకా తీసుకుపోవాలనే ఒక లక్ష్యంతో మా టీం కానీ మేము కానీ కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి వేదికలను prakasham జిల్లా ongole ఏర్పాటు చేసి మా యొక్క కులానికి ఉచితంగా సేవ చేస్తామని మీడియా ముఖంగా సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం.
మా prakasham జిల్లా ఒంగోలులో గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా మరి వివాహ పరిచయ వేదిక అనేది జరపటం రాఘవ, అన్నవరపు వెంకటేశ్వర్లు, పాతపాటి మధుబాబు, ముద్దపాటి వెంకట్రావు గారు అండ్ టీం, వీళ్ళు ఒక పదిహేను మంది మిత్రులు ఆ ఐదు సంవత్సరాల క్రితం ఈ వివాహ పరిచయ వేదిక స్టార్ట్ చేయటం మొదలైంది. ఆ రోజు వాళ్ళు వచ్చేలా చెప్పడంతో భుజం తట్టి మంచి కార్యక్రమం తీసుకొని చేయండి అయ్యా, అందరం పనిచేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు అన్ని విధాలుగా అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్గా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడం చూస్తున్నా.
ఈరోజు ongole పట్టణం పద్మావతి ఫంక్షన్ హాల్లో నాయి బ్రాహ్మణ వివాహ ఐదవ పరిచయ వేదికని ఏర్పాటు చేసిన రాఘవ గారికి, అన్నవరపు వెంకటేశ్వర్ల గారికి, మధు గారికి, స్టార్టింగ్లో రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళిద్దరి మధ్యలో వల్లూరు దుర్గాప్రసాద్ అని వ్యక్తి ఉండేవాళ్ళు. వాళ్ళు కరోనా టైంలో కీర్తిశేషులు అయి ఉన్నారు. ఈ వివాహ పరిచయ వేదిక స్టార్ట్ కావడంలో ప్రథమ భూమిక పోషించిన వ్యక్తి ఆ వ్యక్తి.
అయ్యా ఒకసారి దీన్ని కూడా దీన్ని కూడా
ఈ టీం మొత్తానికి ఐదవ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఐదవ వివాహ పరిచయ వేదికకి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మా నాయి బ్రాహ్మణ జాతి ముద్దుబిడ్డ, తిరుమల తిరుపతి దేవస్థానం board member, Telugu Desam party నాయి బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు వైద్యం శాంతారాం గారికి ఈ వివాహ పరిచయ వేదిక తరపున నా తరపున వారికి మీడియా ముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకి చేసినటువంటి మా సోదర సమానులు, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ కమిటీలో నా కొలీగు పెల్లూరు వెంకటేశ్వర్లు గారికి, అలాగే సుధాకర్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి సుదూర ప్రాంతాల నుంచి సుమారుగా అన్నోళ్ళు చెప్పడంలో మూడు నాలుగు రాష్ట్రాలు అన్నారు, కానీ నాకు తెలిసి సుమారుగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిస్సా, సుమారుగా ఆరు రాష్ట్రాల వరకు కూడా ఈ పాంప్లెట్ వెళ్ళడం అనేది నాకు తెలిసిన వరకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ ప్రోగ్రాం మొదలుపెట్టి దాదాపు రెండు నెలలు అయితే ఈ రెండు నెలల కాలం నుంచి కూడా నాదెండ్ల రాఘవ అండ్ టీం అందరూ అహర్నిశలు కులం కోసం పాటుపడి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. కరోనా టైంలో గ్యాప్ తీసుకోవడం వల్ల ఇది ఐదో వివాహ పరిచయ వేదికగా ఆవిర్భవించడం జరిగింది. సుమారుగా నాకు తెలిసి ఇప్పటికీ ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా నాలుగు వేల మంది పైబడి ఇక్కడికి వచ్చిన వ్యక్తులు వధువరులు అయ్యారని చెప్పి నేను మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడో మా కమ్యూనిటీలో గతంలో ఎక్కడో vijayawada, హైదరాబాద్లో జరిగే వివాహ పరిచయ వేదికల్ని ఈ చిన్న పట్టణమైన ongole వరకు తీసుకురావడం, ఎన్ని వెయ్యి ప్రయాసాలకు వచ్చి ఎంతో గ్రౌండ్ వర్క్ చేసి ఈరోజు బయట చాలామంది మీడియేటర్లు కూడా వాళ్ళు ప్రొఫైల్ తీసుకోవడమే పదివేలతో మొదలుపెట్టి వాళ్ళకి చూపించకుండానే కొంతమంది పది నుంచి ఇరవై, యాభై లక్ష అట్లా బయట చీట్ చేస్తున్న సమయంలో ఒక్క రూపాయి సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాకుండా ఇంత పెద్ద ప్రోగ్రాము అరేంజ్ చేసి ఈరోజు మా నాయి బ్రాహ్మణ జాతికే వీళ్ళు ముద్దు బిడ్డలు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రాఘవ అండ్ టీంకి కూడా మా నాయి బ్రాహ్మణ కులం కూడా రుణపడి ఉందని చెప్పి నేను ఈరోజు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే ఈరోజు చాలామంది దైనందిన జీవితం
బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులు రాఘవ అండ్ టీంకి నేను ప్రత్యేకంగా వారిని అభినందనలు తెలియజేస్తాను.